హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మురుకులు అండి. ఈ మురుకుల్ని బియ్య పిండితో ఏ విధంగా క్రిస్పీగా, టేస్టీగా, కరకరలాడుతూ తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి.
నేను ఒక 2 kgs rice అయితే తీసుకున్నానండి. వీటిని చక్కగా వాటర్తో వాష్ చేసేసుకొని, సో వాటర్ వంపేసుకొని ఈ విధంగా ఒక వైట్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నానండి. వాటి మీద ఈ విధంగా ఆరబెట్టుకుంటున్నాను. వీటిని ఎటువంటి ఫ్యాన్ కానీ ఎండ కానీ ఏం అవసరం లేదండి. నార్మల్ ప్లేస్లో అలా వదిలేస్తే ఒక 1 అవర్ 2 అవర్స్ ఉంటే సరిపోతుందండి. సో ఈ విధంగా వాటర్ అనేది చేతికి తగలకుండా ఈ విధంగా ఆరబెట్టుకుంటే సరిపోతుంది.
ఈ రైస్ని మీడియంలో పెట్టుకొని మెల్లగా వేయించుకోవాలండి, మాడకుండా. సో దీనికి నేను సరిపడా ఒక టీ గ్లాసు కొద్దిగా పెద్దదండి. సో దీంతో నేను ఒక టీ గ్లాస్ వరకు శనగపప్పు, ఒక టీ గ్లాస్ అయితే మినపప్పు తీసుకుంటున్నాను. సో ఇవేంటంటే మాకు ఊరి దగ్గర నుంచి వస్తాయండి. ఇవి పొట్టు మినపప్పు అనమాట. సో ఇవి వేయడం వల్ల ఏంటంటే మనకి కొద్దిగా కలర్ అనేది తగ్గుతుంది, ఎందుకంటే ఇవి పాలిష్ లేనివి కాబట్టి. సో నేనైతే ఇవి వేస్తున్నానండి. ఈ విధంగా అయితే చక్కగా వేయించుకోవాలి. రైస్ని, శనగపప్పుని, మినపప్పుని మూడింటిని కూడా మంచిగా కలుపుకోవాలండి. సో వీటిని నేను బయట గ్రైండర్కి ఇచ్చి ఆడించుకున్నాను. వీటికి సరిపడా ఒక టీ గ్లాస్ వరకు అయితే సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. ఈ సగ్గుబియ్యంని కూడా మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇవి కూడా క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ సగ్గుబియ్యము చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. సో దీన్ని స్మూత్గా పౌడర్గా పట్టుకోవాలండి. ఈ పౌడర్ అనేది మనము జల్లించుకోవాలి, ఎందుకంటే బరకగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా జల్లించుకోవాలి.
ఈ బియ్య పిండిలో సరిపడా ఉప్పు కారం అయితే వేసేసుకోవాలండి. దానికోసం నేను కొన్ని పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్ట్ వేసి మిక్సీ పట్టుకున్నాను. ఆ పేస్ట్ని వేసేసుకుంటున్నాను. సో దీంతో రుచికి సరిపడా సాల్ట్ అయితే తీసుకుంటున్నాను. కొన్ని వాము, జీలకర్ర అయితే కూడా వేసేసుకుంటున్నానండి. వీటిని అరచేతిలో వేసుకొని కొద్దిగా మెదిపి వేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇందులో నేను ఒక స్పూన్ ఎండు కారం తీసుకున్నానండి. సో కారం అనేది ఎవరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి వేసుకోవచ్చు. సో కొన్ని నువ్వులు కూడా తీసుకుంటున్నానండి. సో వీటన్నిటిని కూడా మంచిగా ఒకసారి కలుపుకోవాలి. నేను 1.5 గ్లాస్ అయితే ఆయిల్ తీసుకున్నానండి. సో ఈ ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి, బాగా పొగలు రావాలన్నమాట. సో ఆయిల్ అనేది తీసుకొని పిండిలో వేసేసుకోవాలి. ఈ ఆయిల్ బదులుగా మీ దగ్గర నెయ్యి కానీ డాల్డా కానీ ఉన్నా వేసుకోవచ్చండి. సో నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది మురుకులు అనేటివి. సో ఈ విధంగా బాగా పొగలు వచ్చేంత వరకు అయితే ఆయిల్ వేడి చేయాలి. సో కాలుతుంటుంది కాబట్టి ఒకసారి గరిటతో మంచిగా కదుపుకొని సో ఈ విధంగా చేయితో రెండు చేతులతో రఫ్ చేయాలండి. మంచిగా పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి.
బియ్య పిండులు అయితే అన్నీ వేసేసామండి. వీటిని ఇంకా మంచిగా అన్నీ కలిపేసుకోవాలి. ఇందులో ఉప్పు కారము సరిపోయిందా లేదా చెక్ చేసుకోవడానికి కొద్దిగా పిండి తీసుకొని కొన్ని వాటర్ వేసుకొని చూస్తే తెలుస్తుందండి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. సో దాన్ని బట్టి కలుపుకోవాలి. సో ఈ విధంగా మనం చపాతీ ముద్దలాగా అయితే కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా లూజుగా కాకుండా పలుచగా, అంటే మీడియంలో, మళ్ళీ గట్టిగా ఉన్నా కూడా ఈ జంతికల గొట్టంలో పడదనమాట. మీడియంలో కలుపుకోవాలి. బియ్యపిండిని మొత్తాన్ని కూడా ఈ విధంగా కలిపి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే తీసుకోవాలి. సో నా దగ్గర అయితే ఈ జంతికల గొట్టం ఉందండి. సో ఇందులో ఒక స్టార్ బిల్లుని అయితే తీసుకున్నాను. సో ఇదేంటంటే కొద్దిగా షార్ప్గా ముళ్ళు టైప్లో అయితే మురుకులు అనేవి వస్తాయండి. సో దీనికి సరిపడా పిండిని అయితే పెట్టేసుకోవాలి. సో ఇవి మెల్లగా ప్రెస్ చేసుకోవాలండి. సో ఈ మురుకులు కానీ జంతికలు కానీ ఇవి ఏంటంటే షేప్ అనేది మన ఇష్టం అండి, చిన్నవైనా చేసుకోవచ్చు. మన దగ్గర ఆయిల్ పేపర్ కానీ న్యూస్ పేపర్లో కానీ వేసుకొని చిన్న చిన్నవైనా వేసుకోవచ్చు అండి మురుకులు. సో నేనైతే పెద్దది వేస్తున్నాను. ఈ విధంగా ఎర్రగా కాలిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలండి. సో ఈ విధంగా అన్నీ కాల్చేసుకోవాలి. సో ఈ ప్రాసెస్లో ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా క్రిస్పీగా, క్రంచీగా, కరకరలాడుతూ చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. సో ఆయిల్ బదులుగా నెయ్యి వేసుకుంటే మీకు ఇంకా డబల్ టేస్ట్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. సో నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.